చిత్ర, చిత్ర, ఏమైంది చిత్ర? నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు చిత్ర? చిత్ర, చిత్ర, నాతో మాట్లాడు చిత్ర.
ఎవడే వీడు?
నీ కాలు పట్టుకుంటా చిత్ర, ప్లీజ్ చిత్ర.
ఇలా కాళ్ళ మీద పడుతున్నాడు?
చిత్ర మాట్లాడు చిత్ర.
రే రే రే, ఏదంటే బయట చూసుకో, ఇక్కడేంట్రా కాలేజీలోనా?
చిత్ర, చిత్ర మాట్లాడు చిత్ర.
రే పట్టుకోండి పట్టుకో, రే అని పట్టుకో, కాలు పట్టుకో, గంట బయట గండి.
చిత్ర వెళ్ళిపో చిత్ర. చిత్ర ఆగు చిత్ర. చిత్ర,
రే పట్టుకో, రే తీసుకెళ్ళరా, పట్టుకో, రే తీసుకెళ్ళు తీసుకెళ్ళు, బయటికి రే.
రేయ్ వదలరా. రేయ్
రే గేడే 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 రా గేడే
మీరేదైనా ఉంటే బయట చూసుకోండి రా, కాలేజీలో కాదురా.
చిత్ర, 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 ఏమై చిత్ర?
ఈ ఎవరైతే బయటకు వచ్చిన
చిత్ర, చిత్ర నన్ను ఎందుకు అసహించుకుంటుందో నాకు అర్థం కాలేదు. ఇక నా జీవితంలో చిత్ర లేదని బాధపడుతున్న నాకు సడన్గా చిత్ర ఫోన్ చేసి బీచ్ దగ్గరున్న బ్రిడ్జి దగ్గరికి రమ్మంది. ఏం జరిగిందో తెలుసుకుందామని నేను అక్కడికి పరిగెత్తుకుంటూ వెళ్ళాను.
నీకోసం ఎంతసేపు వెయిట్ చేయాలి?
అదేంటి చిత్ర, నన్ను ఎందుకు అవాయిడ్ చేస్తున్నావు?
ఏంటి ఇష్టం వచ్చినట్టు ప్రవర్తిస్తున్నావు? నేనేమైనా నీ పెళ్ళన్నా ఉంచుకునేదాన్నా?
అదేంటి చిత్ర అలా అంటున్నావు? నేను తాకొద్దా? నాకు ఈ ప్రపంచంలో ఎవ్వరూ అవసరం లేదు, నువ్వుంటే చాలు, నువ్వొక్కడివి నాతో మాట్లాడితే చాలు అన్నావు కదా చిత్ర. ఇప్పుడు ఎందుకు ఇలా అంటున్నావు?
అవసరానికి ఎన్నో మాట్లాడతాం, మాట్లాడినంత మాత్రాన నిజమనుకుంటావా?
అవసరానికా? అంటే నువ్వు నన్ను చీట్ చేసావా?
నేను చీట్ చేయలేదు, నువ్వే మోసపోయావు. నేను ముద్దిచ్చా, నువ్వెయ్యిచ్చావు. ఇందులో మోసమే ఉంది. ముద్దు నీకవసరం, వెయ్యి నాకవసరం. That's it.
అలా నాకు చిత్ర, చచ్చిపోవాలనిపిస్తుంది.
భయపెడుతున్నావా? చచ్చిపో, చచ్చిపో, చచ్చిపో. నువ్వు చచ్చావనుకో హ్యాపీగా ఉంటా. అయినా నేను వాడుకొని వదిలేసిన వారిలో నీది ఇరవయో నంబర్. నీకంటే ముందు పంతొమ్మిది మంది అయిపోయారు. ఇవన్నీ నాకు మామూలే.
ఏంటి నాది ఇరవయో నెంబరా? ఇప్పటి వరకు నువ్వు చూపించిన ప్రేమ నాటకమా?
నాటకం.
సొంత భావని ఎలా మోసం చేయాలనిపించిందే.
నా అవసరానికి భావనే కాదు, ఏ వరుస వాడినైనా వాడుకుంటా. నన్ను వదిలే.
అప్పుడు అర్థమైంది నేను I twenty కానని.
వెళ్ళవే.